రైతులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి కూడా 20 విడత నిధులను ఈ రోజు అయితే విడుదల చేశారు. PM Narendra Modi వారణాసిలో పీఎం కిసాన్ 20 విడత నిధులను అయితే రైతుల ఖాతాల్లో జమ చేశారు. మనం చూసుకోవచ్చు, 9.7 కోట్ల రైతుల ఖాతాలో ప్రత్యక్ష ప్రయోజన బదిలీ అంటే డీబీటీ ద్వారా అయితే 2000 రైతుల ఖాతాలో జమ చేశారు. ఇప్పుడు ప్రతి ఒక్క రైతుకు కూడా వారి ఖాతాలో 2000 చొప్పున నగదు జమ అయ్యాయని చెప్పేసి కూడా అధికారులు ప్రకటించారు. 9.7 కోట్ల మందికి అయితే 20 విడత నిధులు మంజూరు చేసినట్లు కూడా అధికారులు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఈ పథకం స్టార్ట్ అయిన నుంచి ఇప్పటి వరకు కూడా 3.69 లక్షల కోట్లను మన రైతుల ఖాతాలో కేంద్ర ప్రభుత్వం జమ చేసింది. ఈ పథకం అంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని అయితే 2019లో అప్పటి BJP ప్రభుత్వం అంటే NDA ప్రభుత్వం అయితే రైతుల కోసం తీసుకొచ్చింది. రైతులకు పెట్టుబడి సాయం అందించే విధంగా అయితే సంవత్సరానికి 6,000ను రైతుల ఖాతాలో జమ చేయాలని ఈ పథకాన్ని తీసుకొచ్చారు. అప్పటి నుంచి కూడా సంవత్సరానికి 6,000 రైతుల ఖాతాలో వేస్తున్నారు. అయితే సంవత్సరంలో 4 నెలల కోసం 2,000 చొప్పున ఎవ్రీ 4 మంత్స్ 2,000 చొప్పున సంవత్సరానికి 6,000 రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా 19 విడతలను రైతుల ఖాతాలో జమ చేశారు. తాజాగా అంటే ఆగస్టు 2న అయితే రైతుల ఖాతాలో 20 విడత నిధులు జమ చేసినట్లయితే అధికారులు ప్రకటించారు. మనం చూసుకోవచ్చు, జూలై 10వ తారీఖు కూడా ఈ 20 విడత నిధులు వస్తాయని చెప్పారు మొదటగా, కానీ అప్పుడు రాలేదు. తర్వాత జూలై 18 కూడా విడుదల చేస్తారని చెప్పారు. కానీ చివరిగా అయితే ఆగస్టు 2న PM Narendra Modi వారణాసిలో బహిరంగ సభలో పాల్గొంటూ కూడా డీబీటీ ద్వారా రైతుల ఖాతాలో అంటే 9.7 కోట్ల రైతుల ఖాతాలో 20 విడత నిధులను అయితే జమ చేశారు. మనం చూసుకోవచ్చు, దాదాపు రైతుల ఖాతాలో 20,500 కోట్లను కూడా జమ చేశారు 20 విడతలో భాగంగా. అంటే ఇప్పటి వరకు రైతుల ఖాతాలో 20 విడతలుగా 40,000 జమ అయినట్లు మనం భావించవచ్చు. అయితే పీఎం కిసాన్ నిధికి సంబంధించి కూడా డబ్బులు జమ కావాలంటే రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే 20 విడత నిధులు జమ అయినట్లు కూడా అధికారులు ప్రకటించారు. ఎవరైతే ఇప్పటి వరకు కూడా ఈకేవైసీ చేసుకోలేదో వారు వెంటనే ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి కూడా అధికారులు పదే పదే చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, 18వ విడత నుంచి కూడా అధికారులు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలని చెప్తున్నారు. అప్పటి నుంచి చెప్తున్నప్పటికీ కూడా చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోలేదు. ఇప్పటికీ ఈకేవైసీ చేసుకున్న రైతులు ఎవరైనా ఉంటే వారు వెంటనే వెళ్ళి మీ సేవలో ఈకేవైసీ చేసుకోవచ్చు. లేదంటే వారికి ఎవరైనా చదువుకున్న వాళ్ళు రైతులు ఎవరైనా చదువుకున్న రైతులు ఉన్నట్లయితే వారు వెంటనే స్మార్ట్ ఫోన్లో PM Kisan వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ అనే దాని మీద క్లిక్ చేసినట్లయితే మన ఫోన్ నెంబర్ అలాగే మన ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుంది. అప్పుడు మన ఈకేవైసీ పూర్తి అయిపోతుంది. సో ఎవరైతే ఇప్పటి వరకు ఈకేవైసీ చేసుకోలేదో వారు వెంటనే చేసుకోవాలని, చేసుకుంటేనే నెక్స్ట్ దఫా కూడా అంటే 21 విడత నిధులు కూడా వస్తాయని చెప్పేసి కూడా అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం అయితే సంవత్సరానికి 6,000 రైతుల ఖాతాలో అంటే 4 నెలలకు 2,000 చొప్పున అయితే రైతుల ఖాతాలో జమ చేస్తుంది. అయితే ఈ 6,000 సరిపోవట్లేదని చెప్పేసి కూడా చాలామంది రైతులు చెప్తున్నారు. ఎందుకంటే ఈ పథకాన్ని 2019లో తీసుకొచ్చారు, అంటే ఇప్పుడు 2025 దాదాపు 6 ఏళ్ళు గడిచిపోయినప్పటికీ కూడా ఇదే 6,000 కొనసాగించడంపై కూడా రైతులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ 6,000ను 12,000 చేయాలని చెప్పేసి కూడా రైతులు డిమాండ్ చేస్తున్నారు. ప్రతి బడ్జెట్ అప్పుడు కూడా పీఎం కిసాన్ నిధులు పెంచే అవకాశం ఉందని చర్చ జరుగుతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఈ నిధులను పెంచలేదు. ఇక రాష్ట్ర విషయానికి వస్తే రాష్ట్రంలో అంటే గత బీఆర్ఎస్ పాలనలో అయితే రైతు భరోసా కింద సంవత్సరానికి 10,000 రైతుల ఖాతాలో జమ చేసేవారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు భరోసా కింద అయితే సంవత్సరానికి 15,000 ఇస్తామని ప్రకటించిన వాటికి కూడా ప్రస్తుతం 12,000 మాత్రమే ఇస్తున్నారు. ఇది కూడా ఇప్పటికంటే గత సంవత్సరం మనం చూసుకున్నట్లయితే చాలామంది రైతులకు రైతు భరోసా రాలేదు. కానీ ఈ సంవత్సరం మాత్రం వర్షాకాలానికి సంబంధించి కూడా దాదాపు అందరు రైతులకు కూడా రైతు భరోసా నిధులు జమ అయ్యాయి. 6,000 ఎకరానికి 6,000 చొప్పున అయితే జమ అయ్యాయి. సో మనం చూసుకోవచ్చు రాష్ట్రంలో ఈ రైతు భరోసా నిధులకు సంబంధించి కూడా పెరుగుతూ వస్తున్నప్పటికీ కూడా కేంద్రం ఇచ్చే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి 6,000 మాత్రం పెంచడం లేదని చాలామంది రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం దీనిపై ఆలోచించాలని చెప్పేసి కూడా వారు కోరుతున్నారు.